హాయ్! హలో! నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 76. స్టోరీ చదివే ముందు ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసేసుకోండి. మౌని కౌశల్కి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా నమస్కారం పెట్టడంతో కౌశల్ నవ్వుతూ, బేబీ ఎందుకే నువ్వు నాకు తెగ నచ్చేస్తావు తెలుసా? నీకు పరిచయం లేని వ్యక్తికి కనీసం చూపు కూడా చూడవు కదా నువ్వు అంటూ నవ్వాడు. బేబీ ఏంటి? అంది మౌని కోపంగా. ఎస్ బేబీ, నాకు నిన్ను అలా పిలవడమే ఇష్టం అన్నాడు కౌశల్. మీరు కాస్త మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది. నాకు ఆల్రెడీ పెళ్ళయింది. పెళ్ళైన అమ్మాయితో ఇలా అయినా మాట్లాడేది అని చాలా సీరియస్ అయ్యింది మౌని. హా! అదొక పెళ్ళి. నీకు జరిగింది నేను పెళ్ళి అనే అనుకోను. నీకెలాగో వాడంటే ఇష్టం లేదు. వాడికా నువ్వు అవసరం లేదు. నీతో తప్ప వాడికి అందరితో పనే ఉంటుంది. వాడి తిరుగుళ్ళు, వాడి రాసలీలలు అన్నీ నాకు తెలుసు బేబీ. నీకు వాడితో ఎందుకు చెప్పు? నా వాడిని వదిలేసి వాడికి డివోర్స్ ఇస్తే నేను నిన్ను పెళ్ళి చేసుకోవాలి అనుకుంటున్నాను అని డైరెక్ట్‌గా మ్యాటర్‌లోకి వచ్చేశాడు కౌశల్. ఏయ్! అసలెవరు నువ్వు? ఇక్కడికొచ్చి ఏమేం వాగుతున్నావో అర్థమవుతుందా? పిచ్చిగానే పట్టిందా నీకు? అని అరిచింది మౌని. ఓ ఓ కూల్ బేబీ కూల్. ఎందుకు అలా యాంగ్రీ అవుతావు చెప్పు? నిజమే కదా నేను చెప్పింది. వాడు పెళ్ళికి ముందే చాలా అమ్మాయిలతో తిరిగాడు. నీకు కూడా తెలుసు కదా! అలాగే మీరిద్దరు కూడా ఇంకా ఒకటవ్వలేదన్న విషయం కూడా నాకు తెలుసు. కాబట్టి నువ్వు వాడికి డివోర్స్ ఇచ్చావు అనుకో, మనిద్దరం పెళ్ళి చేసుకొని ఒకటవుదాం. I'm also single baby. ఇప్పటి వరకు నేను ఏ అమ్మాయిని తాకలేదు. బట్ నువ్వు మాత్రం నాకు చాలా నచ్చావు తెలుసా? I love you so much అన్నాడు కౌశల్ మౌనినే చూస్తూ. కౌశల్ మాటలకి మౌనికి ఒళ్ళు మండిపోతుంది. హే మిస్టర్, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నా కుటుంబ విషయాలు నీకనవసరం. మేము ఎలాగైనా చేస్తాం. అది నీకనవసరం. ముందు నువ్వు ఇక్కడ నుండి బయటకు వెళ్ళు అంది మౌని. అస్సలు వెళ్ళను బేబీ. నిన్ను కలిసే రోజు కోసం నేనెంత ఆత్రంగా ఎదురు చూస్తున్నానో నీకు తెలుసా? నిన్ను చూసిన రోజు నుండి ఇప్పటి వరకు నేను సరిగ్గా నిద్రపోయిందే లేదు. అసలు నిన్ను చూడగానే నా మతిపోయింది. పోయి పోయి నువ్వు వాడిని ఎలా పెళ్ళి చేసుకున్నావా అనుకున్నాను. కానీ వాడి నుండి దూరంగా వచ్చేసి చాలా మంచి పని చేసావు బేబీ. చెప్తున్నాను కదా, వాడిని విడిచిపెట్టు. నా కోటకి నిన్ను మహారాణిని చేస్తాను అన్నాడు కౌశల్. చెప్తే మీకు అర్థం కావట్లేదా? ముందు బయటకు నడవండి.
ఓకే. ఓకే బేబీ, నీకు ఆలోచించుకోవడానికి కూడా కాస్త సమయం ఇవ్వాలి కదా! సరే అలాగే ఇస్తాను గానీ నేను మళ్ళీ వచ్చేసరికి నువ్వు నాకు ఎస్ చెప్పాలి. లేకపోతే ఆ తర్వాత పరిణామాలు నువ్వు ఊహించలేవు. నేను డైరెక్ట్‌గా చూసిన తర్వాత నీకేదో ఒక గిఫ్ట్ ఇవ్వకపోతే ఎలా అంటూ ఒక డైమండ్ నెక్లెస్ సెట్ తీసి మౌని ముందు ఉంచి, ఇది నీకోసమే చాలా ఇష్టంగా తీసుకున్నాను బేబీ. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నువ్వు ఇది వేసుకుందువు గానీ అది వేసుకొని నువ్వు ఎలా ఉన్నావో నేను చెప్తాను అంటూ మౌనిని చూసి ఒక నవ్వు నవ్వి, ఓకే బేబీ నేను వెళ్తున్నాను. నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి కౌశల్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అసలు అతడు ఎవరు? వచ్చి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు మౌనికి. తనకి ఉన్న సమస్యలతోనే సతమతమవుతూ ఉంటే ఇప్పుడు మళ్ళీ కొత్త సమస్య వచ్చి పడిందా? నాకే ఎందుకు ఇలా జరుగుతుందిరా బాబు అని తల పట్టుకొని కూర్చొని ఆదిత్యకి కాల్ చేసి తను ఇంటికి వెళ్తున్నట్టు చెప్పి డ్రైవర్తో ఇంటికి వెళ్ళిపోయింది మౌనికి కౌశల్ వల్ల వచ్చిన తలనొప్పి వల్ల. మౌని దగ్గర నుండి మళ్ళీ కారులో వెళ్తూ ఉన్న కౌశల్, ఓ బేబీ నువ్వు నేను టీవీలో చూసిన దానికన్నా డైరెక్ట్గా ఇంత బాగుంటావు అనుకోలేదు అంటూ కౌశల్ ఆమెను మొదటిసారి చూసింది గుర్తొచ్చింది. సుమిత్ మౌనికి శ్రీకాంత్ గారి ఇంట్లో జరిగిన రిసెప్షన్ ఫంక్షన్ టీవీలో టెలికాస్ట్లో చూసిన దగ్గర నుండి మౌనిపై మనసు పడ్డాడు కౌశల్. అప్పటి నుండి ఆమెను అతడి సొంతం చేసుకోవాలని ఆరాటపడుతూ ఆమె గురించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉన్నాడు. మౌనిని విశాల్ అలా బలవంతం చేయబోయిన విషయం కూడా తెలిసి విశాల్ గాడిని 1 ఇయర్ పాటు బెడ్ మీద నుండి లేవకుండా ఇరగతన్నాడు. కౌశల్ వల్ల వచ్చిన చిరాకుతో మౌని ఇంటికి చేరుకొని తన రూమ్కి వెళ్తుంది. అసలు కౌశల్ మాట్లాడిన మాటలు తలుచుకుంటే తనకు పిచ్చి లేస్తుంది. ఎవడు వీడు? వీడికి నేను ఎలా తెలుసు? ఎందుకు నాతో అలా మాట్లాడుతున్నాడు? అనుకుంటూ ఉంది. ఎవరితో చెప్పాలి? ఆదిత్య అన్నయ్యకి చెప్పాలా? ఊహు, అన్నయ్య ఇప్పుడిప్పుడే ఆఫీస్ వదిలి వదినతో ఉంటున్నాడు. ఇప్పుడు ఈ విషయం చెప్పి అన్నయ్యని డిస్టర్బ్ చేయలేను. నేనే వీడి సంగతి తెలుసుకోవాలి అని ఫిక్స్ అయ్యింది. ఈవినింగ్ 3 గంటలకే తన రూమ్ నుండి బయటకి వచ్చింది మౌని కిందికి వెళ్ళడం కోసం. అప్పటికే హాల్లో ఉన్న సుమిత్ మౌనిని చూసి, నువ్వెప్పుడు వచ్చావే ఇంటికి? పైనుండి వస్తున్నావు అని అడిగాడు. నీకెందుకు? అంది మౌని కేర్లెస్గా. ఇదిగో ఇలా మాట్లాడితేనే మరి నాకు మండేది. అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం ఇవ్వడం నేర్చుకో. లేకపోతే చస్తావు నా చేతిలో. ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోకు అన్నాడు సుమిత్ కోపంగా. సుమిత్ కోపానికి కాస్త భయపడినా అతడికి మళ్ళీ ఏం సమాధానం ఇవ్వకుండా కిచెన్లోకి వెళ్ళింది. మౌని అలా వెళ్ళడంతో సుమిత్ అతడి కోపాన్ని తగ్గించుకొని కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుంటున్న మౌనిని వెనక నుండి హత్తుకున్నాడు. మౌని కోపంగా అతడిని విడిపించుకోవాలని చూసినా అంతకంతకీ అతడి పట్టు బిగిస్తూ సారీనే. మంచిగా అడిగినప్పుడు సమాధానం ఇవ్వొచ్చు కదా! ఎందుకు నాకు కోపం పెంచుతావ్? అని ఆమె మెడ వంపున ముద్దులు అద్దుతూ ఉన్నాడు. ఇదిగో మీరిలా చేస్తే బాగోదు చెప్తున్నా. ముందు మీరిక్కడి నుండి వెళ్ళండి. మనం కిచెన్లో ఉన్నాం అంది మౌని. కిచెన్ రొమాన్స్ బావుంటుంది. మనం ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు కదా! మన ఇంట్లో ఇక్కడ. ట్రై చేద్దాం అన్నాడు సుమిత్. పిచ్చి వేషాలు వేయకుండా ముందు నడవండి మీరు. ఊహూ వెళ్ళను. అస్సలు ఎందుకింత త్వరగా వచ్చావు? ఏమైంది? అని అడిగాడు సుమిత్. ఏం లేదు. కాస్త తలనొప్పిగా అనిపించింది. అందుకే వచ్చేశాను. ఓ! ఇప్పుడెలా ఉంది? మరి హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా? అని అడిగాడు. వద్దు, తగ్గిపోతుంది. సరే ఆ కాఫీ ఏదో నాకు కూడా తీసుకురావే అంటూ మౌని నడుమును గట్టిగా గిల్లేసి హాల్లోకి వెళ్ళి కూర్చున్నాడు ఏమీ తెలియని వాడిలా. అప్పుడే బయటికి వెళ్ళిన లోహిత్, దివి ఇంకా ఆదిత్య ఇంట్లోకి వస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి మీ పనే బావుందిరా. పెళ్ళి కాకముందే మంచిగా చెట్టాపట్టాలేసుకొని తిరుగుతున్నారు. ఇక్కడ పెళ్ళైన నా బతుకే ఇలా ఉంది అన్నాడు. అలా చేసుకుందెవడ్రా నువ్వే కదా అన్నాడు ఆదిత్య. నీ చెల్లిలాంటి దాన్ని చేసుకుంటే నా లైఫ్ ఇలా కాకుండా ఇంకెలా ఉంటుంది బే? మధ్యలో నా చెల్లేం చేసింది? నిన్ను చేసిందంతా నువ్వు చేసేసి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.